హాయ్ అండి, వస్ట్రా బొటిక్ దసరా ఆఫర్ అండి. ఇది ప్యూర్ ఖాదీ విత్ లైనింగ్ అనేది వస్తుంది. స్క్వేర్ నెక్ వస్తుంది. వచ్చి బాల్ పోల్టీ బాల్స్ అనేది వస్తాయి మనకి యోక్ పార్ట్లో. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. మళ్ళీ హ్యాండ్స్ అనేది మనకి వి షేప్ వచ్చి అక్కడ బబుల్స్ అనేది వస్తుంది. విత్ కాటన్ లైనింగ్ అనేది ఉంటుంది. ఇది వచ్చి XXL. కింద వచ్చి మనకు ఇక్కత్ అనేది వన్ ఫ్రిల్ అనేది వస్తుంది. ఫ్రిల్ కూడా జిగ్ జాగ్ ఫ్రిల్ ఉంటుంది, 10 ఇంచెస్ దాకా. విత్ కాటన్ లైనింగ్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1450. ఇది వచ్చి మనకు గ్రే కలర్ అనేది వస్తుంది. వి షేప్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు వీ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి రఫుల్స్ హ్యాండ్స్ వచ్చి ఇక్కత్ అనేది మనము హ్యాండ్స్కి ఇచ్చాము. కింద కూడా మనకు ఇక్కత్, యోక్ పార్ట్ దగ్గర కూడా మనకు వన్ ఫ్రిల్ వస్తుంది. కింద కూడా మనకి వన్ ఫ్రిల్, జిగ్జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది. ఇది కూడా లైనింగ్ అనేది ఉంటుంది. సైజ్ వచ్చి XL.
Cost వచ్చి 1450. నెక్స్ట్ వచ్చి కోరా కాటను. మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. విత్ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XXL. త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. యాక్చువల్గా 1750, కానీ 1450 విత్ లైనింగ్ అండి. నెక్స్ట్ వచ్చి ఇక్కత్తు టమోటా రెడ్ అనేది వస్తుంది. మనకి యోక్ పార్ట్లోనే అట్లా కట్ వర్క్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. విత్ ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి XXL. త్రీ ఫ్రిల్స్ అనేది ఉంటుంది. ఫుల్ ఫ్రిల్స్ కూడా మనకి ఇది 5 మీటర్స్ తీసుకుంటాము. ఫుల్ మీకు గోల్ అనేది వస్తుంది. యాక్చువల్గా దీని ప్రైస్ అయితే 1550, కానీ 1250కే ఇప్పుడు ఇస్తా ఉన్నాము దసరా ఆఫర్కి. నెక్స్ట్ వచ్చి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకి కాలర్ నెక్ అనేది వస్తుంది. విత్ లోపల వచ్చి ఇంటర్లాక్ అనేది ఉంటుంది. విత్ లైనింగ్ అనేది ఉంటుంది. 1750 ఫ్రాక్స్ ఇప్పుడైతే 1450కే ఇస్తున్నాము. ఇది వచ్చి హ్యాండ్స్ దగ్గర అట్లా బఫ్ హ్యాండ్స్ వచ్చి ఇది కూడా మనకి త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్స్, మనం ఎనీ టైం ఏ సీజన్లో అయినా కూడా వేసుకోవచ్చు. 1450. నెక్స్ట్ వచ్చి ప్లెయిన్ అండి. ఇది మనకి సీ గ్రీన్ అని వస్తుంది. ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. ఇలా ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XXL. కింద వచ్చి మనకి ఫ్రిల్ అనేది వస్తుంది. చూడండి, అక్కడ కింద వచ్చి మనకి వన్ ఫ్రిల్ బ్లాక్ ఇక్కత్ అనేది వస్తుంది. ఇన్ ప్రైజ్ కూడా 1450 విత్ లైనింగ్ అనేది ఉంటుంది. చూడండి ఎంత బాగుంది. లుక్ వైజ్ చాలా బాగుంటుంది కాంబినేషను. నెక్స్ట్ వచ్చి కలంకారీ. ఇది వచ్చి మనకి ఫ్రంట్లో వచ్చి వీనెక్ అనేది వస్తుంది.
బ్యాక్ సైడ్ కూడా వీనెక్ వచ్చి క్లబ్ ఆఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. యాక్చువల్లీ ప్రైస్ అయితే ఇది 1350. ఇప్పుడైతే ప్రైస్ వచ్చి ఓన్లీ 1150నే. నెక్స్ట్ వచ్చి మనకు ఇక్కత్ అండి. ఇది వచ్చి రఫుల్ హ్యాండ్స్ వస్తుంది. మన మంచి గ్రీన్ కలర్ అనేది వస్తుంది. Front and back square neck వచ్చి ఇట్లా రఫుల్స్ వస్తుంది. ఇది వచ్చి మనకి వన్ ఫ్రిల్ అనేది, ఫ్రిల్ అనేది ఉండదు, నార్మల్ ఫ్రాక్ లాగా ఉంటుంది. ఇది ఓన్లీ 950 రూపీస్. నెక్స్ట్ వచ్చి కోరా కాటన్, వీనెక్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ అనేది వీనెక్ అనేది వస్తుంది. ఇట్లా బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది కూడా త్రీ ఫ్రిల్స్. యాక్చువల్ ప్రైస్ అయితే 1750, కానీ ఇప్పుడు వచ్చి 1450నే. ఇది వచ్చి త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చి మనకి ఇక్కత్ వేవ్స్ డిజైన్ అనేది వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి స్క్వేర్ నెక్ వస్తుంది. మీకు జిగ్జాగ్ ఫ్రిల్, త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1250ని. యాక్చువల్ ప్రైస్ అయితే 1550, కాకపోతే 1250ని. మీకు లెంత్ వచ్చి 46 ఉంటుంది. నెక్స్ట్ XXL. Next వచ్చి ఇది ఎం సైజ్ అండి. ఇక్కతే ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి స్క్వేర్ రౌండ్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ పైన కుచ్చులాగా వచ్చి కింద ఎల్బో అటాచ్ ఉంటుంది. కింద వచ్చి ఒక జిగ్ జాగ్ ఫ్రిల్ అనేది ఉంటుంది. దీని కాస్ట్ ఓన్లీ 1050ని. నెక్స్ట్ వచ్చి త్రీ ఫ్రిల్స్. ఇది square waves design pink colour వస్తుంది. Front and back round neck వస్తుంది. అక్కడ షార్ట్ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. కాస్ట్ వచ్చి మనకు ఓన్లీ 1250 కాస్ట్. నెక్స్ట్ వచ్చి ఇది వచ్చి మంచి కొంచెం orange colour, front and back V neck వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఎల్బో వచ్చి ఇట్లా కుచ్చులాగా వస్తుంది. ఇది త్రీ ఫ్రిల్స్. దీని కాస్ట్ కూడా ఓన్లీ 1250. నెక్స్ట్ వచ్చి మనకు ఇది ఇక్కత్తు. ఇది వచ్చి మనకు గ్రే కలర్ అని వస్తుంది. ఫ్రంట్లో బోట్ నెక్ వచ్చి బ్యాక్ సైడ్ వచ్చి అట్లా పాట్ లాగా వస్తుంది. ఇది హ్యాండ్స్ దగ్గర వచ్చి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది కూడా కింద మనకి వన్ ఫ్రిల్ అనేది వస్తుంది. దీని కాస్ట్ ఓన్లీ 950 రూపీస్. ఇది దసరా ఆఫరు. ఈ ఆఫరు మనకు మామూలుగా 14th వరకు ఉంటుంది. ఇది వచ్చి మనకు బేబీ కాలర్ అనేది వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. మనకి బ్యాక్ సైడ్ వీ నెక్ అనేది వస్తుంది. ఇటు చూడండి, 3/4 హ్యాండ్స్ వచ్చి అలా బటన్ అనేది వస్తుంది. దీనికి యాక్చువల్లీ కాస్ట్ అయితే 1650. ఇప్పుడు ఓన్లీ 1450 రూపీస్. అందులో కూడా ఆఫర్ కూడా టూ గెట్ వన్ ఫ్రీ అనేది ఉంటుంది. షిప్పింగ్ మాత్రం ఉంటుంది. చూడండి, లోపల ఇంటర్లాక్ కానీ కలర్ గ్యారంటీ అండి. చాలా బాగుంటాయి ఫ్రాక్స్. నాకు మంచి రివ్యూస్ వచ్చినాయి. ఇది వచ్చి 750 సబ్స్క్రైబ్ అయినారు కాబట్టి మీకు ఇక ఆఫర్ అనేది ఇస్తున్నాను. అక్కడ కూడా కింద చూడండి, త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. వన్, టూ, త్రీ ఫ్రిల్స్ వస్తుంది. ఇది వచ్చి సైజ్ వచ్చి XXL. Please subscribe to.